Good morning, investors and traders. TODAY MIRROR స్వాగతం. మీ సీనియర్ సిటిజన్. ఈరోజు 5th January 2026. First ఒక disclaimer: it is educational purpose only. I'm not SEBI registered advisor and it is not buying and selling రికమెండేషన్గా గుర్తించండి. ముందుగా వార్తల ముందు కొద్దిగా ప్రధాన ఇండెక్స్ చూద్దాము. నిఫ్టీ 18 పాయింట్ అప్తో ముగిసింది ఫ్రైడే నాడు. Bank Nifty 439 points అప్తో ముగిసింది. సెన్సెక్స్ 573 అప్తో ముగిసింది. ఇండెక్స్ కూడా 0.26తో ముగిసింది, అది గుర్తించండి. ఫారినర్స్ సుమారు 290 క్రోర్స్ బై చేస్తే, మ్యూచువల్ ఫండ్స్ కూడా సుమారు 677 crores shares worth గల షేర్స్ బై చేస్తే గుర్తించండి. యూఎస్ఏ డౌజోన్స్ 39 అప్తో ముగిసింది ఫ్రైడే నాడు. USA Nasdaq 6 point down and USA S&P 500 13 points up. Singapore Nifty ప్రస్తుతం 80 పాయింట్ అప్తో నడుస్తుంది కాబట్టి ఈరోజు మన ఇండియన్ మార్కెట్ కూడా అప్తో మొదలయ్యే అవకాశం ఉందిగా గుర్తించండి. సో బ్యాన్లో ఈరోజు ఒకటే షేర్ ఉంది, సేల్, అది గుర్తించండి. సో బిజినెస్ న్యూస్, మన వివిధ రకాల పత్రికల నుంచి బిజినెస్ ఇవ్వడం జరుగుతుంది. ఇది ముఖ్యంగా పాజిటివ్గా ఉన్నది, పెరగడానికి అవకాశం ఉన్న షేర్ ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజు ఈ వార్త మూలంగా షేర్ పెరిగిన తర్వాత తగ్గే అవకాశం ఉంటుంది కాబట్టి గుర్తించండి. సో మంచి షేర్లు పెట్టుబడి పెట్టడానికి మీరు డిసిషన్ తీసుకుంటారని, ఈ యొక్క ప్లాట్ఫామ్ మీకు ఉపయోగపడుతుందని భావిస్తూ మనం వార్తకి వెళ్దాము. ఈనాడులో ప్రాఫిట్ బుకింగ్ గోల్డ్ సిల్వర్ చాలా పెరిగింది కాబట్టి కొంత ప్రాఫిట్ బుకింగ్ వచ్చే అవకాశం ఉందిగా గుర్తించండి. సాక్షిలో మారుతి న్యూ కార్ విక్టోరిస్ అని లాంచ్ చేసింది. అది ఇప్పటి వరకు 70,000 యూనిట్స్ సోల్డ్ వార్త వచ్చింది కాబట్టి మారుతి షేర్ కొద్దిగా ఎఫెక్ట్ పడే అవకాశం ఉంటుంది, అంటే పెరగడానికి అవకాశం ఉంటుందని గుర్తించండి. ఆంధ్రజ్యోతిలో మన క్రికెటర్ సచిన్ సన్టెక్ ఎనర్జీ పెట్టుబడి పెట్టినట్టు వార్త వచ్చింది. ఫ్యూచర్ ఎనర్జీ షేర్స్ పెరిగే అవకాశం బట్టి దీన్ని బట్టి తెలుస్తుందో గుర్తించండి. బిజినెస్ టైంలో మా మార్కెట్ మీద ఒక వార్త వచ్చింది. డిమాండ్ Q3లో చాలా బాగున్నట్టు కాబట్టి, ఎఫ్ఎంసీజీ కంపెనీ కాబట్టి ఈ షేర్ కూడా ఈరోజు పెరగడానికి అవకాశం ఉందో గుర్తించండి. నెక్స్ట్ లైవ్ మింట్లో Inox Clean acquires 300 megawatts Sun Source Green Power అని ఒక వార్త వస్తుంది సుమారు 1000 క్రోర్స్లో. కాబట్టి Inox India and Inox Wind shares పెరగడానికి అవకాశం ఉందో గుర్తించండి. బిజినెస్ లైన్లో స్టాక్ టు బై కింద ఐడిబిఐ బ్యాంక్ ఇచ్చారు. ఐడిబిఐ బ్యాంక్ తెలుసు, మన ఎల్ఐసి అండ్ గవర్నమెంట్ స్టేక్ ఉంది, అమ్మబోతున్నట్టు. దానికి ఒక ఫారిన్ ఇన్స్టిట్యూషన్ కోటక్ మహీంద్రా బ్యాంక్ ఇద్దరు పోటీ పడుతున్నారు. సో ఆ డీల్ ఇంకా ఖరారు కాలేదు. ఈ మార్చ్ ఎండింగ్లో డీల్ ఖరారు అవుతుంది కాబట్టి ఆ షేరు ఆల్మోస్ట్ ఫ్రైడే నాడు 10 రూపీస్ పైన పెరిగింది, మళ్ళీ పెరగడానికి అవకాశం ఉంది. ఈ షేర్ మంచి డిప్లో తగ్గినప్పుడు తీసుకునే అవకాశంగా గుర్తించండి. ఇందులో gold silver price may cool off. ఇందాక చెప్పినట్టు గోల్డ్ అండ్ సిల్వర్ చాలా పెరుగున్నాయి కాబట్టి అది కొద్దిగా తగ్గే అవకాశం ఉంటుందో గుర్తించండి. సో అది తగ్గినప్పుడు పెట్టుబడి పెట్టడం అనేది మంచి ఆలోచన, అది గుర్తించండి. నెక్స్ట్ అండ్ ఎఫ్ఐఐ, మా ఫారినర్స్ కూడా ఈ మరి ఆల్మోస్ట్ 3-4 డేస్లో 3 7,600 days almost గత 2 మంత్స్ నుంచి కూడా ఈక్విటీ నుంచి అమౌంట్ తీసుకుపోయారు. కొరియన్ వివిధ మార్కెట్లో, ఎమర్జింగ్ మార్కెట్ పెట్టుబడుతున్నారు కాబట్టి ఫారినర్స్ డబ్బులు తీస్తున్నారు కాబట్టి మనం కొద్దిగా ఆచితూచిగా మార్కెట్ ఉండాల్సిందిగా నా యొక్క ఆలోచన. ఎకనామిక్స్ టైం ప్రకారం బుల్లిష్ మూవింగ్ యావరేజ్ క్రాస్ ఓవర్ కింద ఇవి ఈ షేర్ పెరగడానికి అవకాశం ఉన్నట్టు ట్రెండ్ చెప్తుంది INOX wind. And bullish MACD cross over కింద కూడా యూబీఐ ఉంది. ఈ షేర్ కూడా పెరగడానికి వస్తుంది. ఈ రెండు కూడా మంచి ఫండమెంటల్ కంపెనీ. ముఖ్యంగా యూబీఐ బ్యాంకు మన గవర్నమెంట్ పిఎస్యు బ్యాంకు. ఇది ముందు ముందు పెరగడానికి అవకాశం ఉంది. ఇది ఈ షేర్లో తగ్గినప్పుడు ఎటువంటి భయాందోళన లేకుండా తగ్గినప్పుడు యావరేజ్ చేసుకోవడం అనేది చాలా మంచి విషయంగా గుర్తించండి. ఫైనాన్షియల్ ఎక్స్ప్రెస్ ప్రకారం కోల్ ఇండియా కూడా ఈ మధ్య ఒక వార్త వచ్చింది. కోల్ మైన్స్, కోల్ మన one of the government of India company. ఇది బంగ్లాదేశ్, భూటాన్, నేపాల్ కూడా దానికి మన కోల్ సెక్టార్ నుంచి కోల్ తీసుకోవడానికి అనుమతిస్తుంది. దీని మూలంగా కోల్ ఇండస్ట్రీ కూడా పెరగడానికి అవకాశం ఉందో గుర్తించండి. అండ్ ఎన్టీపీసీ కూడా ఇంటర్ బేస్ నుంచి ఫ్యూయల్ టెక్నాలజీ నుంచి ఎంఓ వచ్చినట్టు వార్త వస్తుంది. ఎన్టీపీసీ కూడా పవర్ సెక్టర్లో మంచి కంపెనీగా గుర్తించండి. ఈ షేర్ కూడా తగ్గినప్పుడు యావరేజ్ చేసుకోవాల్సిన షేర్ కింద గుర్తించండి. స్టాకేజ్లో మరొక కంపెనీ పవర్ కంపెనీ ఎస్జేవీఎన్ కింద ట్రెండింగ్ షేర్ ఇచ్చింది. ఇది గత 3-4 మంత్స్ నుంచి స్తబ్దంగా ఉంది. కొద్దిగా పెరగడానికి అవకాశం ఉంది. మన టెక్నికల్ చార్ట్స్ కూడా చూద్దాము. దీని యొక్క ట్రెండింగ్ కూడా మనకి ఏర్పడుతుంది. సిఎన్బిసి 18 ప్రకారం IDBI bank report double digit growth అనే ఒక వార్త వచ్చింది. ఇప్పుడు Q3 results రాబోతుంది. ఇప్పుడు రిజల్ట్స్ బాగానే ఉండాల్సిన అంచనా ఉంది. ఆల్రెడీ దీని వాతావరణం ఉంది మన ప్రైవేట్ బ్యాంక్ వాళ్ళు తీసుకోవడానికి. కాబట్టి షేర్ ఈరోజు పెట్టడానికి అవకాశం ఉంది. ఆల్రెడీ ఫ్రైడే నాడు 10 రూపీస్ వరకు పెరిగిందిగా గుర్తించండి. బట్ మంచి షేర్ కింద గుర్తించిన తగ్గినప్పుడు తీసుకోవడానికి అవకాశం ఉంది. మనం ఈ ఛానల్లో రెగ్యులర్గా ఫాలో అవుతున్నప్పుడు 50 రూపాయలు కూడా దీన్ని రికమెండ్ చేస్తున్నాం, గుర్తించండి. Money control ideas to construct కింద స్టాక్ టు వాచ్ కింద బ్యాంక్ ఆఫ్ బరోడా, ఇది కూడా one of the PSU bank. ఈ షేర్ కూడా మన గత 2 మన ఈ ఛానల్ 200 నుంచి చేస్తాము. ఈ 250 రేట్లో చాలా రోజు కన్సల్టేషన్ తర్వాత ఇప్పుడు 300 ఎబోవ్ అయింది. మళ్ళీ మళ్ళీ పెరగడానికి అవకాశం గుర్తించండి. సో డివిడెండ్ సంబంధించిన రికార్డ్ చేయలేవు. బోనస్ స్ప్లిట్ మొదలైన ఇన్ఫర్మేషన్ కింద ఓరియంట్ టెక్నాలజీ మన ఈరోజు బోనస్ ఇస్తుంది. అంటే 10 షేర్లకు ఒక షేర్ వచ్చేటట్టు అది గుర్తించండి. అట్లే కోటక్ మహీంద్రా బ్యాంక్ కూడా 14 జనవరి వచ్చింది కూడా స్ప్లిట్ కాబోతుంది. ప్రస్తుతం దాన్ని ఫేస్ వాల్యూ 5 రూపీస్ ఉంది అండ్ 1 రూపీస్ కింద స్ప్లిట్ అవుతుంది. ఎవరికైతే ఇప్పుడు షేర్లు ఒక షేర్ ఉందో అది 5 షేర్ కింద భావిస్తుంది. సో దీని మూలంగా రేటు కూడా అడ్జస్ట్ అయ్యి మరీ కొనడానికి కూడా ఉంటుంది. సో మనం ఇప్పుడు వీటి చదివిన యొక్క టెక్నికల్ అనాలిసిస్ చూద్దాము. వాటి యొక్క చార్ట్ పరంగా ఏ రకంగా ఉందో చూద్దాము. ఫస్ట్ మనం నిఫ్టీ చూద్దాము. నిఫ్టీ ఈరోజు ఎలా ఉందో దీన్ని బట్టి అయిపోతుంది. నిఫ్టీ అయితే మనకి ఇక్కడ ఆర్ఎస్ఐ ప్రకారం కూడా 60 ఉంది, ఎబో ఉంది, అంటే మంచి పాజిటివ్ ఉంది, కంటిన్యూ ఉంది. ఇక్కడ ఆల్మోస్ట్ మూవింగ్ యావరేజెస్, ఇక్కడ మొత్తం మూవింగ్ యావరేజెస్ అంటే 20 days 50, 100, 200 mean ఉంది. అండ్ ఫ్రైడేను కూడా మన లాభాల బాట ముగిసింది కాబట్టి ఈరోజు కూడా కొంత పెరగడానికి కనిపిస్తుందిగా గుర్తించండి. Next bank Nifty. Bank Nifty కూడా ఆల్మోస్ట్ ట్రెండింగ్లో ఉందిగా గుర్తించండి.
మనం వార్త చూద్దాం. ఐడిబిఐ బ్యాంకు ప్రస్తుతము 114 ఉంది. ఇది కూడా ఆల్మోస్ట్ ఫ్రైడే నాడు కూడా 10 రూపీస్ వరకు పెరిగింది కాబట్టి ఈ షేర్ ఈరోజు పెరగడానికి అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఒకవేళ ఆల్రెడీ పెరిగింది కాబట్టి కొంత ప్రాఫిట్ బుకింగ్ వచ్చి తగ్గితే ఒక మంచి అవకాశంగా దీన్ని గుర్తించండి. టెక్నికల్ చూస్తే ఇక్కడ ఆల్మోస్ట్ RSI 80 ఉంది, కంప్లీట్ ఓవర్సోల్డ్ జోన్లో ఉంది. మూవింగ్ యావరేజ్ కూడా 20, 50, 100, 200 పైన ఉంది కాబట్టి పెరగడానికి ఎక్కువ అవకాశం ఉందో గుర్తించండి. నెక్స్ట్ ఇరెడా, ఇది కూడా ఇండియన్ రెన్యూవబుల్ ఎనర్జీ కింద ఉన్న షేరు. ఇది కూడా టెక్నికల్గా RSI ఇక్కడ మీరు చూస్తే 62 ఉంది. ఆల్మోస్ట్ అన్ని మూవింగ్ యావరేజ్ పైన ఉంది కాబట్టి ఈ షేర్ కూడా పెరగడానికి అవకాశం ఉంది. ఇక్కడ ఇప్పుడు ఆల్మోస్ట్ 146 ఉంది, 150 అండ్ 160 కూడా పోయే అవకాశం ఉంది. ఈ షేర్ కూడా తగ్గినప్పుడు తీసుకోవాల్సిందిగా నా యొక్క ఆలోచన గుర్తించండి. నెక్స్ట్ మ్యారికో, ఈ యొక్క మంచి FMCG company, ప్రస్తుతము 757 ఉంది. ఇది కూడా ఆల్మోస్ట్ ట్రెండింగ్లో ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే RSI 60 above ఉంది అండ్ మూవింగ్ యావరేజ్ పైన ఉంది, 20, 50, 100, 200 పైన ఉంది కాబట్టి ఇది ప్రతి డిప్లో కూడా తీసుకోవడానికి అవకాశం ఉందో గుర్తించండి. నెక్స్ట్ ఐనాక్స్ విండ్ ప్రస్తుతం 128 రూపీస్ ఉంది. ఇది కూడా ఆల్మోస్ట్ ఇది మూవింగ్ యావరేజ్ కింద ఉంది. ఇది ఓన్లీ ఒక 20 డేస్ మూవింగ్ ఉంది. ఇక్కడ ఇవన్నీ ప్రస్తుతం 120 ఉంది కాబట్టి ఎప్పుడైతే 150 క్రాస్ అవుతుందో అప్పుడే మూవింగ్ వచ్చే అవకాశం ఉందో గుర్తించండి. Next Union Bank of India ప్రస్తుతం 157 ఉంది. ఇది టెక్నికల్గా RSI బాగుంది, 62 ఉంది. ఇది కూడా కంప్లీట్ మూవింగ్ పైన ట్రేడ్ అవుతుంది కాబట్టి పెరగడానికి అవకాశం ఎక్కువ కనిపిస్తుంది. నెక్స్ట్ కోల్ ఇండియా ప్రస్తుతం 427 ఉంది. ఇది కూడా RSI బాగుంది, 82 ఉంది. కంప్లీట్ ట్రెండింగ్ ఉంది. మన ఫ్రైడే నాడు 28 రూపీస్ కూడా పెరిగి ఉంది. బట్ ట్రెండింగ్లో ఉందని చెప్పుకోవచ్చు. ఇది మంచి ఫండమెంటల్ కంపెనీ గుర్తుంది. NTPC కూడా మంచి ఫండమెంటల్ కంపెనీ, ప్రస్తుతం 350 ఉంది. RSI ప్రస్తుతం 8 ఉంది. కంప్లీట్ సోలార్ జోన్లో ఉంది, బాగా అప్పుగా ఉంది, పెరగడానికి అవకాశం ఉంది. బట్ ఆల్రెడీ పెరిగింది ఫ్రైడే నాడు 16 రూపీస్. మొత్తానికి అయితే షేర్ ట్రెండింగ్ ఉందో గుర్తించండి. SG1 ప్రస్తుతం 83 ఉంది. ఇది చాలా రోజుల తర్వాత మీకు చూస్తూ చాలా రోజులు తగ్గిన తర్వాత గత ఒక 1 వీక్ నుంచి పెరగడం సాగింది. నేను ఆల్మోస్ట్ ఫ్రైడే నాడు 8 రూపీస్ పెరిగింది. బట్ ఇది ఇక్కడ మూవింగ్ యావరేజ్ ఇక్కడ 200 మూవింగ్ యావరేజ్ 90 క్రాస్ కావాలి. 90 ఎప్పుడైతే 90 క్రాస్ అవుతుందో ఇంకా పెరగడానికి అవకాశం ఉంటుంది. సో 90 తర్వాత ఏమైనా పెట్టుబడి పెడితే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు కింద నుంచే పెరగడం స్టార్ట్ అయింది కాబట్టి 90 కలిసిన తర్వాత కన్ఫర్మేషన్ వస్తుంది. సో SG1లో పెట్టుబడి పెట్టడానికి నిర్ణయం తీసుకున్నారని నేను భావిస్తున్నాను. ప్రస్తుతం బ్యాంక్ ఆఫ్ బరోడా ప్రస్తుతం 305 ఉంది. ఇది కూడా RSI 68 ఉంది. ఇది కూడా కంప్లీట్గా మూవింగ్ పైన ఉంది, ట్రెండింగ్ ఉంది. గత 4 డేస్ కంటిన్యూ పెరుగుతుంది. సో ఇది కింద నుంచి పెరిగింది కాబట్టి కొంచెం ప్రాఫిట్ బుకింగ్ వచ్చే అవకాశం ఉంది. బట్ ప్రాఫిట్ బుకింగ్ వచ్చినా కానీ ఇది యావరేజ్ చేసుకునే షేర్ కింద ప్రతి డిప్ కూడా ఈ షేర్ తీసుకోవచ్చు అని నాకు ఆలోచన. ఇవి షేర్లు. సో వీటి యొక్క పెట్టుబడి అండ్ యొక్క వార్తల విషయంలో మీరు గుర్తించి మీరు డిసిషన్ తీసుకుంటారని నేను భావిస్తూ వార్త ముంచే ముందు thanks for watching today mirror. మళ్ళీ ఒక రేపు ఒక వీడియో మళ్ళీ కలుద్దాం. Thank you.